Warangal జిల్లా ఎమ్మెల్యేలు కొండా మురళి వ్యవహారంలో మరో ట్విస్ట్ నెలకొంది. కొండా మురళీపై తప్పకుండా చర్యలు తీసుకోవాలని వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు పట్టుబడుతున్నారు. క్రమశిక్షణ కమిటీ ముందు హాజరైన ఎమ్మెల్యేలు కమిటీ ముందుకు రావాలంటేనే అవమానంగా ఉందని చెప్పారు. తిట్లు తిన్న తమనే కమిటీకి పిలిచి ఎలాంటి సంకేతం ఇవ్వాలనుకుంటున్నారని ప్రశ్నించారు. ఇక ఇచ్చిన ఫిర్యాదు మీదనే వివరాలు అడిగేందుకు పిలిచామన్న చైర్మన్ మల్లు రవి చెప్పగా తమకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని ఎమ్మెల్యేలు కోరారు. కొండా ఫ్యామిలీ ముఖ్యమా, మేము ముఖ్యమా అంటూ కమిటీని ప్రశ్నించారు వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు. రైట్, క్రమశిక్షణ కమిటీ ముందు హాజరైన వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు కొండా మురళి అలాగే కొండా సురేఖ దంపతులపై కొండా దంపతులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అలాగే క్రమశిక్షణ కమిటీకి కూడా ఒక విజ్ఞప్తిని చేశారు. కొండా వర్గం ముఖ్యమా లేదు మిగతా ఎమ్మెల్యేలు ముఖ్యమో తేల్చుకోవాలి అంటూ కూడా ఒక రిఫరాండం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే కంప్లైంట్ ఇచ్చిన తమనే వివరణ కోరడానికి పిలిస్తే బయటకు ఎటువంటి సంకేతాలు పంపించినట్లు తమకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలంటూ ఎమ్మెల్యేలు కోరినట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, ఎమ్మెల్యేలు క్రమశిక్షణ కమిటీ ముందుకు రావాలంటే అవమానంగా ఉంది అంటూ కూడా వారి గోడును వెళ్లబోసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. అయితే దానికి క్రమశిక్షణ కమిటీ ఏం సమాధానం చెప్పింది ఎమ్మెల్యేలకి?
ఎస్, ఈరోజు క్రమశిక్షణ కమిటీ ముందుకు వరంగల్ పార్టీకి వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇష్యూ అయితే ఈరోజు టాపిక్ రావడం జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించి వరంగల్ జిల్లాలో మంత్రి కొండా సురేఖ వర్సెస్ ఎమ్మెల్యేలుగా వివాదం కొంత కొంతకాలంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు ఆ విధంగా క్రమశిక్షణ కమిటీ ముందు కూడా రావడం జరిగింది. గతంలో క్రమశిక్షణ కమిటీ ముందుకు గత వారం పది రోజుల క్రితం కొండా మురళి కూడా అటెండ్ అయ్యి దీనికి సంబంధించిన ఈ వరంగల్ ఇష్యూకి సంబంధించిన వివాదం ఎందుకు జరుగుతుంది, ఏం ఏంది అక్కడ ఉన్న లోకల్గా గ్రౌండ్లో ఉన్న పరిస్థితి ఏందనే దానికి సంబంధించి కొండా మురళి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. పదహారు పేజీల రిపోర్టు ఆధారంగా దీనికి సంబంధించి ఎవరైతే అక్కడ ఇష్యూ జరుగుతుందో ఎమ్మెల్యేలు వర్సెస్ కొండా మురళి దంపతులకు జరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలను కూడా వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిందిగా కూడా కోరడం జరిగింది. అయితే అందులో భాగంగానే ఈరోజు ఎమ్మెల్యేలంతా కూడా ఈరోజు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి, అదేవిధంగా Warangal west M L A Nayana Rajender Reddy, Wardhannapet M L A K R Nagaraju, Bhupalpally M L A Gandra Satyanarayana, Parakala M L A Prevuri Prakash Reddy, వీళ్ళతో పాటు ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, కొంతమంది నేతలంతా కూడా ఈరోజు కార్పొరేషన్ చైర్మన్ అంతా కూడా రావడం జరిగింది. అయితే ఈ అంశానికి సంబంధించి క్రమశిక్షణ కమిటీ పిలవడం వల్ల మేము చాలా అవమానంగా ఫీల్ అవుతున్నామంటూ కూడా ఎమ్మెల్యేలు కాస్త అసహనం కూడా వ్యక్తం చేసిన పరిస్థితి. స్టే కడియం శ్రీహరి అయితే నేరుగా మల్లురవి తోటి ఇంత హడావిడి చేయడం కానీ ఇదంతా కూడా అసలు ఏంది ఇష్యూ, దీనికి సంబంధించి ఈ సమస్యను పరిష్కారం చేస్తున్నారు, మరింత పెద్దగా చేస్తున్నారు అంటే కూడా కాస్త అసహనం కూడా వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ అంశానికి సంబంధించి ఎమ్మెల్యేలు కాస్త నొచ్చుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా పదే పదే తమను పిలవడం అంటే సమస్యనే తామే విక్టిమ్గా ఉన్న నేపథ్యంలో తమనే మళ్ళీగా పిలిచి మాట్లాడడం ఏంది, ఈ విధంగా క్రమశిక్షణ కమిటీ మమ్మల్ని పిలవడం మేము అవమానకరంగా ఫీల్ అవుతున్నామంటూ కూడా ఎమ్మెల్యేలు కాస్త అసహనం కూడా వ్యక్తం చేసిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లురవి కూడా ఈ అంశానికి సంబంధించి కులంకషంగా అంటే ప్రాసెస్లో భాగంగా వచ్చిన నేపథ్యంలో, అంటే ఎవరో ఒకరిపై ఒకరు కంప్లైంట్లు చేస్తున్న నేపథ్యంలో ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఈ ఇష్యూను క్రమశిక్షణ కమిటీకి సూచించింది. కాబట్టి క్రమశిక్షణ కమిటీ కూడా దీన్ని రెండు వర్షన్స్ ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాతనే దీన్ని దీనికి సంబంధించి ఒక పరిష్కార మార్గం ఎంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే ఇక్కడ వర్షన్ కూడా వినాలన్న ఒక ఆలోచనతో కూడా మిమ్మల్ని పిలవడం జరిగింది తప్ప మిమ్మల్ని అవమానపరచాలనో లేదంటే వేరే ఉద్దేశంతో చేయట్లేదు అంటూ కూడా క్రమశిక్షణ కమిటీ దీనికి సంబంధించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తం మీద ఎమ్మెల్యేలంతా ఒకసారిగా ఐదారు మంది ఎమ్మెల్యేలు ఉన్న నేపథ్యంలో వీరంతా కూడా ఈ ఇష్యూకి సంబంధించి కొండా దంపతులు కావాలా లేదంటే కనుక ఎమ్మెల్యేలుగా తాము కావాలో తేల్చుకోవాలంటూ కూడా మరోసారి కూడా ఈ అంశానికి సంబంధించి క్రమశిక్షణ కమిటీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అంశాన్ని క్రమశిక్షణ కమిటీ ఎట్లా డీల్ చేస్తుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది. అయితే పదే పదే ఈ ఇష్యూను మీడియాలో టాపిక్లో తీసుకురావడం వల్ల మేము కూడా చాలా అవమానంగా ఫీల్ అవుతున్నాం. అక్కడ ఇప్పటికే కొండా మురళి చేసిన కామెంట్స్, బహిరంగంగా చేసిన కామెంట్స్ అంతా కూడా ఇప్పటికే బయట బయటకు వచ్చిన నేపథ్యంలో వీటిని చూసుకొని ఎవరి తప్పు ఉంది ఏందనేది కూడా చూసుకోవాల్సింది పోయి మళ్ళీ మమ్మల్ని ఎక్స్ప్లెనేషన్ అడగడం ఏంటంటూ కూడా ఎమ్మెల్యేలు కాస్త అసహనం వ్యక్తం చేశారు. సో మొత్తం మీద ఈ అంశానికి సంబంధించి పీసీసీని కానీ మిగతా ముఖ్యమైన నేతలను సంప్రదించిన తర్వాత ఫర్దర్ స్టెప్ తీసుకోవాలని చెప్పేసి క్రమశిక్షణ కమిటీ భావిస్తుంది. సో ఈ అంశానికి సంబంధించి నెక్స్ట్ ఫర్దర్ స్టెప్లో భాగంగా ఏ ఇప్పుడు వీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారు కాబట్టి నెక్స్ట్ దీనికి సంబంధించి ఒక కంక్లూజన్ తీసుకురావాలని కూడా క్రమశిక్షణ కమిటీ భావిస్తుంది. కాబట్టి రెండు వర్గాలు ఇరు వర్గాలు కూడా వారి వారి అభిప్రాయాలను చెప్పిన నేపథ్యంలో ఫర్దర్ స్టెప్ సంబంధించి యాక్షన్కి సంబంధించిన దానిపైన కూడా పీసీసీ డిసిజన్కు ఇచ్చే అవకాశం ఉంది. సో మొత్తం మీద నెక్స్ట్ మరోసారి ఈ సమావేశం ఉంటుందా లేదా అనేది కూడా మరోసారి చెప్తామని ఇప్పటికే క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్రావి కూడా చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించి క్లోజ్ చేస్తారా, ఫర్దర్గా దీనికి సంబంధించి ఎవరి తప్పు ఉంది ఏందనేది కూడా బహిరంగ అంటే బహిర్గతం చేసే అవకాశం ఉంది. సో ఈ అంశాన్ని పీసీసీ దృష్టికి తీసుకెళ్లి ఆ తర్వాత దీన్ని సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది.
Okay Pratap, thank you. Konda family ముఖ్యమా తాము ముఖ్యమా అంటూ క్రమశిక్షణా కమిటీ ముందు హాజరైన వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు క్రమశిక్షణా కమిటీని ప్రశ్నించినట్లుగా తెలుస్తోంది. పదే పదే తమకు అవమానకరంగా ఉంది, ఇట్లా క్రమశిక్షణ కమిటీ ముందు విక్టిమ్స్గా ఉన్న తామే కంప్లైంట్ రైజ్ చేసిన తమనే ఇన్నిసార్లు పిలిస్తే తమకే అవమానకరంగా ఉంది, జిల్లాలో నేతలకి సమాధానం చెప్పలేకపోతున్నాం అన్నట్లుగా కూడా కంప్లైంట్ రేస్ చేసినటువంటి ఎమ్మెల్యేలు వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు వాపోయినట్లుగా తెలుస్తోంది.